ఉండడం గానీ, వాళ్ళతో వాళ్ళని ట్రీట్ చేయడం గానీ, ఇవన్నీ కూడా కొంచెం రూడ్‌గానే కనిపించాయి.
హ్మ్.
అండ్ నన్ను ఎస్పెషల్లీ నా ఎక్స్‌పీరియన్స్ నేను చెప్తున్నాను కాబట్టి ఆఫ్‌కోర్స్ నాకు చాలా రూడ్ అనిపించింది.
హ్మ్. ఏంటి అసలు రూడ్ అంటే?
అండ్ ఎస్పెషల్లీ ఎలిమినేట్ అయ్యాక కొంచెం మా మదర్ ఎమోషనల్ అయ్యి ఈ ఈ ఇంజస్టిస్ అంతా చూసి స్టేజ్ మీదకొచ్చి నన్ను తీసుకెళ్ళిపోవడానికి ట్రై చేశారు.
ఓకే. హ్మ్.
సో, ఇంక వాళ్ళు ఏదో ఒకటి సర్టిఫికేట్ ఇస్తారు. చిన్న ట్రోఫీ ఒకటి ఇస్తారు ఎలిమినేట్ అయ్యాక.
హ్మ్. హ్మ్.
నువ్వు అవేం తీసుకోకు, ఇక్కడి నుంచి వెళ్ళిపోదామని తీసుకెళ్ళడానికి వచ్చారు స్టేజ్ మీదకి.
ఎందుకు?
మా అవ్వలే మా మదర్‌కి ఇంకా కంట్రోల్ అవ్వలే. అలా అసలు ఎలా తీస్తారు అమ్మాయిని, అన్ని షోస్‌లో విన్నర్ అయ్యుంది.
ఓకే.
సో, ఇక్కడ ఎలా ఎలిమినేట్ చేస్తారు అని అడిగింది వచ్చి.
ఓకే. హుహు.
అడిగి నా చేయి పట్టుకొని వెళ్ళిపోతుంటే ఆహ్, చరణ్ సార్ ఆహ్, నా చేయి పట్టుకొని లాగారు వెనక్కి.
హ్మ్.
లాగి you can't leave, ఇంకా షూట్ అవ్వలేదు. ఆహ్, ఫస్ట్ మీ మదర్‌ని వెళ్ళమని చెప్పు అని గట్టిగా అన్నారు.
హుహు.
సునీత గారేమో ఆహ్, మా మదర్‌ని నువ్వు ఫస్ట్ ఇక్కడి నుంచి వెళ్ళు, బయటికెళ్ళు దయచేయి అన్నారు. నువ్వు అన్నారు.
హుహుహు.
సో, అది ఎంతవరకు మీకు కరెక్ట్ అనిపిస్తుందో నాకు తెలీదు.
మరెందుకు బయట బానే మీరు అని రెస్పెక్ట్ ఇచ్చి పెద్దలకు ఈ విధంగా ఉంటారు గదా!
అదే అలా ఉండి వై మా మదర్‌ని ఎందుకు నువ్వు అన్నారని నాకు చాలా చాలా బాధ అనిపించింది.
హ్మ్. హ్మ్.
మేబీ అలా అనకపోయినా నేనేం అనేదాన్ని కాదేమో. బట్ మదర్‌ని పట్టుకొని నువ్వు అనేసరికి నా వల్ల కాలేదు.
అప్పుడు అనిపించిందా?
యాహ్!
అంటే మనసు ఈ విధంగా ఉంటుంది.
ఇంక అన్నీ బయట పెట్టాలి, I have no ఆప్షన్ అన్నట్టు నాకు అనిపించింది.
హ్మ్. హ్మ్. ఇంకేంటి ఏ విధంగా మిగతా వాళ్ళతో ఏ విధంగా ఉండేవారక్కడ?
మిగతా వాళ్ళతో యాస్ I said ఆవిడకి ఇష్టమైన వాళ్ళతో తల్లి అని, అమ్మ అని, రా నాన్న అని మాట్లాడేవాళ్ళు.
హ్మ్.
అది కూడా మీరు గమనించొచ్చు ఆడియన్స్.
హ్మ్.
బట్ నాకు ఇచ్చేటప్పుడు మాత్రం కమెంట్స్ ఎంత సీరియస్ ఫేస్‌తో అలా ఇచ్చేవాళ్ళు. అది కూడా చాలామంది గమనించారు ఇప్పుడు వరకు.
హ్మ్. అట్లాగే మీరు నిన్నటి నుంచి పెడుతున్న పోస్టులు కావచ్చు, మాట్లాడుతున్నవి తీసేయండి అని ఎక్కడైనా సినీ పరిశ్రమ నుంచి ఏమైనా వచ్చాయా?
హ్మ్. హ్మ్.
ఫోన్స్ గాని అట్లాంటివి ఏమైనా వచ్చాయా? ఎందుకు ఇదంతా ఎందుకు?
ఆహ్ ఆ!
ఎందుకు చేస్తున్నారు? అవసరం లేదు కదా!
అంటే కొంతమంది పెట్టారు ఇలా నీ కెరియర్ ఎఫెక్ట్ అవుతుంది.
మాట్లాడుకోవచ్చు కదా అని.
సో, తీసేయి, వాళ్ళు చాలా పవర్‌ఫుల్ పీపుల్. ఆహ్, సో, వద్దు పెట్టుకోకు వాళ్ళతో అంటే నేనింకా చెప్పాను కదా! కెరియర్ గివ్ అప్ చేసేయడానికి రెడీ అయ్యాను.
హ్మ్.
సో, ఆఫ్‌కోర్స్ నేను పక్కా ఎక్స్‌పోజ్ చేసే వెళ్తానన్న డెసిషన్ తీసుకున్నాను.
హ్మ్.
సో, ఇంకా అదే చెప్పాను నేను వాళ్ళకి గూడా.
హ్మ్. హ్మ్.
నేను తీయను అని.
హ్మ్. కీరవాణి గారి గురించి ఏంటంటే బానే ఉంటారు కదా ఆయన. అంటే గతంలో ఎవరైతోనైనా ఇట్లాంటి ఇబ్బందికర పరిస్థితులు ఎదురయ్యాయా గతంలో?
యాహ్! లేదు.
మీరు ఎప్పటినుంచో చూస్తూ ఉన్నారు కదా!
He is very అంటే మంచిగా జోక్స్ చేస్తూ కూర్చుంటారు జడ్జ్‌మెంట్‌లో అన్నిట్లో గూడా. కానీ ఆయనకంటూ ఒక ఒపీనియన్ ఉంటది. అది ఆయన చెప్పట్లే జడ్జ్‌మెంట్స్‌లో.
హ్మ్.
ఎందుకో సాఫ్ట్‌గా చెప్తున్నారు తప్పులు చేసినా గూడా.
ఎందుకు వాళ్ళకి కూడా ఎవరైనా ఇస్తారా స్క్రిప్ట్? మీరు ఈ విధంగా చెప్పండి అని?
ఆ! డైరెక్షన్ టీమ్ నుంచే వస్తుంది.
అవునా?
యాహ్!
వాళ్ళు ఇది చెప్పాలి అని చెప్పేసి వాళ్ళకు కూడా వస్తుంది.
యాహ్!
వాళ్ళ సొంతం కాదు.
వస్తుంది. కాదు.
ఆహాహా!
వస్తుంది.
ఓకే.
సో, డైరెక్షన్ టీమ్ నుంచి వస్తుందంతా. సో, అలా బట్ కీరవాణి సార్‌తో నాకు ఎలాంటి పర్సనల్ ఏం ఇష్యూస్ లేవు. నా సింగింగ్‌ని ఆయన ఎప్పుడు అంత డౌన్ చేసి మాట్లాడలేదు.
హ్మ్.
అదే ఇలా సింగర్స్ గురించి ఎందుకు చాక్రీ అనే వర్డ్ ఎందుకు వాడడం, ఇంకా వెడ్డింగ్ షోస్ చేసే సింగర్స్ ఎందుకు అంత డౌన్ చేసి మాట్లాడారని అదొక్కటే ప్రాబ్లమ్ సార్‌తో.
ఇంకొకటి అంటే మా చాలామంది కూడా అడుగుతా ఉన్నారు, చాలామంది చెప్తా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
మీరు ఏ పాటకైతే ఎలిమినేట్ చేశారో మిమ్మల్ని, సో నేను బ్రహ్మాండంగా పాడాను, చాలా అద్భుతంగా వచ్చింది అది, మా అమ్మగారు కావచ్చు, మాకు తెలిసిన వాళ్ళందరూ కూడా చెప్పారన్నారు కదా, ఒకసారి ఆ పాట ఏంటి పాడండి.
ఆ! అవును. హ్మ్. అవును. Yeah! So, it's a western song.
హ్మ్.